హలో అండి, welcome to my channel Padma Pulivarthi Vlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారని అనుకుంటున్నాను. నేనైతే చాలా చాలా బాగున్నానండి. ఇక వీడియోలోకి వచ్చేద్దామండి. మీ జుట్టు ఒత్తుగా, పొడవుగా, స్పీడ్గా పెరగాలి అంటే అసలు ఏం చేయాలి? అన్ని వయసుల వాళ్ళు జుట్టు రావాలంటే ఏం చేయాలి? కొందరు అడుగుతున్నారు, నాకు 70 ఇయర్స్ మేడం, అసలు ఇంకా ఊడిపోతే ఒక్క వెంట్రుక కూడా రాదంట అని నన్ను కాల్స్ చేసి అడుగుతున్నారండి. నేను ఒకటే చెప్పాను, మీరు ఏదో మీకు మొక్కొని తిరుపతికో లేకపోతే ఎక్కడికో వెళ్ళి మీరు గుండు కొట్టించుకుంటారమ్మా. గుండు కొట్టించుకున్న తర్వాత ఒక్క వెంట్రుక కూడా రాకుండా ఉంటుందా? వస్తుంది కదా. గుండు కొట్టించుకున్న ప్రతి ఒక్కరికి కూడా హెయిర్ రావటం జరుగుతుంది కదా. అలానే ఊడిపోయిన జుట్టు ప్రతి మనిషికి చనిపోయే అంతవరకు కూడా మీ జుట్టు అనేది మనం తీసుకునే ఆహారం కానివ్వండి, మనం హెయిర్కి కేర్ తీసుకునే దాన్ని బట్టి మన జుట్టు అనేది రావటం జరుగుతుందండి. ఈ పులుసుతోటి మీరు స్నానం చేశారు అంటే తల స్నానం, మీ జుట్టు అనేది ఎక్కడికి పోదండి, మీ తలలోనే ఉంటుంది. మీ హెయిర్ అనేది గుత్తంగా మెండుగా మెరిసిపోతూ నిగనిగలాడుతూ నల్లగా ఉంటుందండి. దట్టంగా పెరుగుతుంది. గడ్డి కన్నా కూడా స్పీడ్గా పెరుగుతుందండి. గడ్డి భలే స్పీడ్గా పెరుగుతుంటుంది కదా, అలా గడ్డి కన్నా కూడా మీ జుట్టు ఎక్కువ స్పీడ్ పెరుగుతుందండి, ఒత్తుగా వస్తుంది. కావాలంటే మీ ఇంట్లో గడ్డి కనుక ఉంటే గడ్డి స్పీడ్గా పెరుగుతుందా, మీ జుట్టు స్పీడ్గా పెరుగుతుందో ఈ పౌడర్ వాడుకున్న తర్వాత మీరే చూసుకోండి. ఇక వీడియోలోకి వచ్చేద్దామండి. రాబోయే ముందు మీరు ఒక్క లైక్ కొట్టండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు నోటిఫికేషన్ వస్తుందండి నా వీడియోస్ అన్నీ వదలగానే మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నందువల్ల. ఇది ఏం పౌడర్ అనుకుంటున్నారా, ఇంత బాగుంది అని? కుంకుడుకాయ పౌడర్ అండి. ఇవి నాటు కుంకుడుకాయలండి, ఒకే చెట్టు కాయలు అన్నమాట. కుంకుడుకాయలు ఎప్పుడైనా కానీ చెట్టుకి చాలా కాయలు వస్తాయండి. పౌడరు మనం ఇలా కుంకుడుకాయల్ని బాగా ఎండబెట్టుకొని పౌడర్ ఇలా చేసుకున్నాము అంటే, ఆ పౌడర్తో మనం తలస్నానం చేసాము అంటే చాలా చాలా బాగుంటుందండి. ఈ పౌడర్తో మీరు తలస్నానం ఎలా చేయాలి, ఈ పులుసు కుంకుడు పులుసు అనేది మీరు తలస్నానం చేయటం కోసం మీరు ఎలా కలుపుకోవాలి అనేది చూపిస్తున్నానండి. చూడండి, నా హెయిర్ అంత హెయిర్ ఉన్న వాళ్ళకి కూడా 2 స్పూన్లు అయితే ఎక్కువ అండి, అంత బాగా పనిచేస్తుంది. ఎప్పుడైనా కానీ కుంకుడుకాయలు మంచివి, మురికిపోయేలాగా మంచి నురుగొచ్చేలాగా ఉండే కుంకుడుకాయలు కనుకైతే మీకు వెంటనే తలలో మురికిపోయి హెయిర్ అనేది మంచి షైనింగ్తో ఉంటుందండి. ఆ కుంకుడుకాయల్ని ఎంచుకోవాలి. మీరు కుంకుడుకాయలు వాడినా కూడా, లేదంటే పౌడర్ వాడుకోవాలన్నా కూడా మంచి కాయల నుంచి తయారు చేసిన పౌడర్ని మీరు వాడుకోవాలండి. ఇవి నాటు కుంకుడుకాయలు, మనకి ఒకే చెట్టు నుంచి తీసుకొచ్చిన కాయలండి.
ఆ చెట్టు అయితే మాకు 15 బస్తాలు కాయలు కాసిందండి. ఆ కాయలన్నీ కూడా ఎండబెట్టేసి చక్కగా ఇలా పౌడర్ చేస్తుంటే మన సబ్స్క్రైబర్స్ అయితే తీసుకుంటున్నారండి. పిల్లలకైతే మరీ ఎక్కువ తీసుకుంటున్నారండి. వాళ్ళకి కళ్ళకి అలా క్లాత్ కట్టేసి కళ్ళల్లోకి పోతుందనేమో భయపడతారంటే అలా కట్టి ఈ కుంకుడు పులుసుతో స్నానం చేయిస్తే వాళ్ళ జుట్టు ఒక్క వెంట్రుక కూడా ఊడదండి. మీరు కావాలంటే గమనించండి, ఈ పులుసుతో స్నానం చేసి పెద్దవాళ్ళైనా పిల్లలైనా ఎవరైనా సరే. ఇప్పుడు 2 స్పూన్లే కదా మనం కుంకుడు పౌడర్ వేసాము, ఒక పావు లీటర్ నీళ్ళు పోసానండి. ఆ పులుసుతోటి మీరు చక్కగా తలస్నానం చేయొచ్చు. పెరట్లో నుంచి చెట్టు నుంచి ఒక 10 మందారాకులు తీసుకొచ్చానండి, చిట్టి చిట్టి మందారాకులు. ఆ ఆకుల నుంచి ఆ రసంలో కొంచెం అలా నలిపాము అంటే ఆ ఆకుల్లో ఉన్న జ్యూస్ కూడా దిగిపోతుంది. మనం అలా హెయిర్ మీద ఆ పులుసు కొంచెం వేసి తోమగానే బుర్ర బుర్ర నురుగొచ్చేసి మురికంతా కారిపోతుందండి. ఫ్రెష్గా తలస్నానం చేసి బయటకు రావచ్చండి ఈ పులుసుతో స్నానం చేస్తే. అంత నిద్ర పడుతుందండి. ఏ వయసు వాళ్ళైనా, పిల్లలైనా, పెద్దవాళ్ళైనా, 70 ఇయర్స్ పైన వాళ్ళైనా సరే ఈ కుంకుడు పులుసుతో స్నానం చేసిన రోజు మీరు అలిసిపోయి ఆదమరిచి నిద్రపోతారండి. అంత మంచి గాఢ నిద్ర పడుతుందన్నమాట. పావు లీటర్ నీళ్ళు పోసానండి. ఇంకా కొంచెం కావాలన్నా వేసుకోవచ్చు. మనం వేసింది 2 స్పూన్లే కదండి కుంకుడుకాయ పౌడరు. ఇక్కడ ఇంపార్టెంట్ ఏంటంటే ఈ పౌడర్ అనేది మనం తయారు చేపించామండి నాటు కుంకుడుకాయల నుంచి. మీకు కావాలి అంటే చక్కగా ఆర్డర్ చేసుకోండి పద్మాస్ ప్రోడక్ట్స్ నుంచి. ఎప్పుడు మన దగ్గర అవైలబుల్గా ఉంటుందండి. కాకపోతే ముందు ఆర్డర్ చేసుకున్న వాళ్ళకి ముందు పంపించడం జరుగుతుందండి. చూడండి, కలిపిన తర్వాత పులుసు ఎలా ఉందో. మీ హెయిర్ని బట్టి మీకు ఎన్ని స్పూన్లు కావాలో అన్ని స్పూన్లు కలుపుకోండి. నా హెయిర్కి ఈ 2 స్పూన్లు అయితేనే సరిపోతుందంటే ఇంకా చిన్న జుట్టు వాళ్ళకి ఒక్క స్పూనే సరిపోతుంది. రెడీ అయిపోయిందండి నాటు కుంకుడుకాయలతో, కుంకుడుకాయ పౌడర్తో కుంకుడు పులుసు ఎలా తయారు చేశానో చూశారు కదండి. వాటర్తో మీకు కావాలంటే గోరువెచ్చటి నీళ్ళల్లో పులుసు రెడీ చేసుకోండి. నేనైతే చన్నీళ్ళతోటే చేశానండి. నాకు చన్నీళ్ళే అలవాటు కాబట్టి మీరు గోరువెచ్చటి నీళ్ళు మరీ వేడి నీళ్ళతో తోముకోబాకండి, స్కాల్ప్ అనేది దెబ్బతింటుందండి. ఎప్పుడు తల మీద కూడా వేడి నీళ్ళు పోసుకోకూడదు. అది ఒకటి. కుంకుడు పులుసు వద్దు అనుకునే వాళ్ళు మన దగ్గర హెర్బల్ షాంపూ ఉందండి. ఈ షాంపూతోటైనా మీరు తలస్నానం చేస్తే మీ హెయిర్ అనేది అస్సలు ఇంకెక్కడికి పోతుందండి, మీ తల్లోనే ఉంటుంది, ఊడమన్నా ఊడదు. ఇలా మీరు కుంకుడు పులుసు పెట్టుకోవటం ఇష్టం లేని వాళ్ళు, కళ్ళు మండుతాయి అనుకునే వాళ్ళు, ఓపిక లేని వాళ్ళు, అబ్బాయి ఏమోలే అనుకునేవాళ్ళు మన దగ్గర మంచి హెర్బల్ షాంపూ అండి. ఎన్నో రకాల ఆకులతో తయారు చేయబడిన ఈ హెర్బల్ షాంపూ అన్నమాట. ఇది వాడినా కూడా అమోఘంగా మీ హెయిర్ అనేది పెరగటం జరుగుతుందండి.
ఈ షాంపూ కూడా పద్మాస్ ప్రోడక్ట్స్లో ఎప్పుడూ రెడీగా ఉంటుందండి. మీరు స్క్రీన్ మీద నెంబర్కి వాట్సాప్లో హాయ్ అని పెడితే చాలండి, మీకు ప్రోడక్ట్స్ లిస్ట్ పెట్టడం జరుగుతుంది. మీరు ఆర్డర్ చేసుకోగానే 2 డేస్లో మీకు కొరియర్ రావటం జరుగుతుందండి. ఇవన్నీ కూడా పద్మాస్ ప్రోడక్ట్స్లో ఉన్న ఐటమ్స్ అన్నీ కూడా నా ఓన్ ప్రోడక్ట్స్ అండి. ఎవ్వరివో తీసుకొచ్చి నేను వాళ్ళకి ప్రమోట్ చేయటం కానీ కొలాబరేషన్ చేయటం కానీ అలాంటివి నా ఛానల్లో ఇంతవరకు జరగలేదండి. నా సబ్స్క్రైబర్స్ కోరిక మీద నేను అన్నీ రెడీ చేసి వాళ్ళ కోసం అందిస్తున్నాను. అలాగే కేరళ హెయిర్ ఆయిల్ ఉంది కదండి మంది, ఈ ఆయిల్ అప్లై చేసుకున్న తర్వాత మీరు ఆ కుంకుడు పులుసుతో తలస్నానం చేశారంటే ఇక మీ జుట్టు అనేది షైనింగ్ తోటి నల్లగా నిగనిగలాడుతూ మెరిసిపోతూ ఉంటుందండి. ఫస్ట్ ఈ ఆయిల్ పెట్టుకొని ఆ తర్వాత ఆ కుంకుడు పులుసుతోటి తలస్నానం చేయండి. లేదంటే హెర్బల్ షాంపూతో తలస్నానం చేశారు అంటే మీ జుట్టు అనేది ఈరోజు పట్టుకుంటే పిడికిడే ఉందనుకోండి, రేపటికి 2 పిడికిళ్ళు అవుతుందండి. అంత ఒత్తు అనిపిస్తుంది అనమాట. ఎందుకంటే ఒక్క వెంట్రుక కూడా మీకు రాలిపోదు కదా, అంతా ఉంటుంది. మీకు ఏముందండి, రోజుకి ఒక 5-6 వెంట్రుకలు రాలినా కూడా మీ జడ అనేది జుట్టు అనేది తగ్గిపోతూ ఉంటుంది మీరు ఇలా చేత్తో పట్టుకొని చూసినా కూడా. ఇవన్నీ వాడినందువల్ల బాగా ఒత్తుగా వస్తుంది. ఆయిల్ చూడండి ఎంత ప్యూర్గా ఉంటుందో. కేరళ హెయిర్ ఆయిల్ అనేది మన దగ్గర న్యాచురల్ ఆకులతో తయారు చేయబడి మీకు కొరియర్ చేయబడుతుందండి. ఫ్రెష్గా రెడీ అయిపోయి అప్పటికప్పుడే మీకు పంపించటం జరుగుతుంది. ఆర్డర్ చేసుకోండి. పైన స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి హాయ్ అని పెడితే చాలండి, మా ప్రోడక్ట్స్ మీకు ఫార్వర్డ్ చేయబడతాయి. అందులో మీరు ఏ ఐటమ్స్ కావాలో సెలెక్ట్ చేసుకొని ఆర్డర్ చేసుకుంటే మీకు కొరియర్ ద్వారా వస్తాయండి. ఇక త్వరపడండి. కుంకుడుకాయ పౌడర్ కానివ్వండి, అన్ని సకలం మీకు మా ప్రోడక్ట్స్ అన్నీ కూడా పద్మాస్ ప్రోడక్ట్స్లో ఉంటాయండి. మీరు ఒకే ఒక్కసారి ఈ కుంకుడుకాయ పౌడర్ తోటి మీరు తలస్నానం చేసి చూడండి. నేనే స్వయంగా కాయలు తీసుకొచ్చి నాటు కుంకుడుకాయలతో తయారు చేపించిన కుంకుడుకాయ పౌడర్ అండి. చాలా చాలా బాగుంటుంది. మీ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.